దేవునికి స్తోత్రం. మన ప్రభు పేరట మీ అందరికీ వందనాలండి. మరి ఈరోజు దేవుడు మన కొరకు సిద్ధపాటు చేసిన దేవుని వాక్యము చూద్దామండి. కీర్తనల గ్రంథము 27వ కీర్తన 11వ వచనమండి. యెహోవా, నీ మార్గమును నాకు బోధింపుము, నా కొరకు పొంచి ఉన్న వారిని చూసి సరాళమైన మార్గమున నన్ను నడిపింపుము. ఆమేన్. దేవునికి స్తోత్రం. మరి ఈ వాక్యము మనందరి హృదయాల్లో నెరవేరేలాగా దేవుని సహాయము కోరదామండి. చిన్న ప్రార్థన చేసుకుందాము. మరి మీరు కూడా ఈ ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కల మా తండ్రి, ప్రభువా, మరి రోజు నీవిచ్చిన ఈ వాక్యము మా అందరి హృదయాల్లో నింపమని అడుగుచున్నాను తండ్రి. అవును ప్రభువా, మరి ఈరోజు మేము ఎటు వెళ్ళాలో ఎటు వెళ్ళకూడదో అయ్యా నీ మార్గం మాకు బోధింపండి అయ్యా. అవును ప్రభువా, సరాళమైన మార్గమున ఈరోజు మమ్మల్ని నడిపించండి ప్రభువా. అవునయ్యా, ఈరోజు అయ్యా మేము నీ మార్గం ఎరిగి నీ త్రోవలో నడవడానికి నీవే మాకు సహాయము దయచేయండి అయ్యా. అవును ప్రభా, నీ మార్గములుండి మేము తొలగిపోకుండా అయా విశ్వాసము కలిగి నీ అడుగు జాడల్లో నడుచువారుగా మేము ఉండడానికి నీవే మాకు సహాయము కలగజేయండి తండ్రి. అవును ప్రభా, మరి ఈరోజు మేము చేసే ప్రతి ఒక్క ప్రయాణములో కానీ ప్రతి ఒక్క పనిలో కానీ నీవు మాకు తోడుగా ఉండి మమ్మల్ని ముందుకు నడిపించమని యేసు క్రీస్తు నామములో అడుగుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవునికి స్తోత్రం.